ఓం నమో వెంకటేశాయ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి నెల్లిమర్ల నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన రామతీర్థాల గురించి మీకు నేను ఈ వీడియోలో వివరిస్తున్నాను. మరియు ఇక్కడనే రామ సీత లక్ష్మణ సమేతంగా వనవాసం చేశారు. మరియు పాండవులు కూడా వనవాసం చేశారు. నేను ఈ రామతీర్థాల గురించి పూర్తి వివరాలను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను.
ముందుగా ఈ రామతీర్థాలు అనేది రెండు భాగాలుగా విభజించబడ్డాయి. మొదటి భాగం కొండ క్రింద విజయనగరం రాజులు నిర్మించిన ramatheertham. ఇంకొకటి ఈ ramatheertham ఎదురుగా ఉన్న కొండపైన కోదండరామస్వామి ఆలయం ఉంటుంది. ఈ కొండని బోధికొండ అంటారు. ఇక్కడనే సీతారాముల వారు పాండవులు వనవాసం చేశారు. ఫ్రెండ్స్, నేను మా వారు బైక్ మీదే ఈ రామతీర్థాలు వెళ్ళాము. వైజాగ్ నుండి నెల్లిమర్ల వచ్చిన వారికి కుడివైపున చూస్తే పెద్ద ఆర్చ్ ఒకటి కనిపిస్తుంది. నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నుండి రామతీర్థాలు ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ రామతీర్థాలు దర్శించడానికి బైక్ మీద వెళ్ళినా కారు మీద వెళ్ళినా పర్వాలేదు. చుట్టూ ఉన్న ప్రదేశాలు మాత్రం చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి. చుట్టూ కొండలు, వరి పంటలు, మధ్యలో రోడ్డు మీద ప్రయాణం చేస్తుంటే చూడటానికి ఈ ప్రదేశాలు చాలా అందంగా కనిపిస్తాయి. ఈ ఆలయం భారతదేశంలో అతి ప్రాచీన ఆలయాలకు పుట్టినిల్లు. అబ్బురపరిచే మన ఆలయాలను దర్శించడానికి విదేశాల నుంచి పర్యాటకులు విచ్చేస్తుంటారు. కర్మభూమిగా పేరొందిన భారతదేశంలో సాక్షాత్తు భగవంతుడు స్వయంభూగా వెలిసిన ఎన్నో ఆలయాలు కలవు. శివకేశవ అభేదంగా ఉత్సవాలు జరిగే ఈ రామతీర్థ క్షేత్ర విశేషాలు అబ్బురపరుస్తాయి. సాక్షాత్తు శ్రీరాముడు నడియాడిన ప్రదేశంగా భావించే ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. శ్రీమన్నారాయణుడు అవతారాల్లో రామ కృష్ణావతారాలు ప్రత్యేకం. విష్ణుమూర్తి ధర్మరక్షణ కోసం రామావతారం ఎత్తాడు. త్రేతాయుగంలో ధర్మరక్షణ చేసిన రాముడే ద్వాపరయుగంలో కృష్ణుడుగా అవతరించాడు. ధర్మ మార్గాన్ని ఆశ్రయించిన పాండవులకు అండగా నిలబడతాడు. ఆ సందర్భంలోనే కృష్ణుడు పాండవులకు సీతారాముల ప్రతిమలను ఇచ్చినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. ఆ ప్రతిమలు పూజాభిషేకాలు అందుకుంటున్న క్షేత్రంగా ramatheertham దర్శనమిస్తుంది. విజయనగరం జిల్లాలో గల ఈ క్షేత్రం శ్రీరామచంద్రుడికి సంబంధించిన మహిమాన్వితమైన క్షేత్రంగా ఒకటిగా చెప్పబడుతుంది. మరియు రాముడు ఇక్కడ కొంతకాలం వనవాసం చేశాడని, అప్పుడు శివుడు మంత్రం జపించాడని పురాణాల్లో ఉంది. అందుకే శివరాత్రితో పాటు కార్తీక మాసంలోనూ ఈ ఆలయము కన్నుల పండుగలుగా ఉంటుంది. ఈ ఆలయానికి ఉత్తరాన రెండు కిలోమీటర్ల పొడవులో ఆరు వందల మీటర్ల ఎత్తున్న ఏకశిల పర్వతం కనిపిస్తుంది. దీనిపైన సీతారాములు పాండవులు సంచరించారని చెబుతారు.
మరియు ఈ రామాలయంలో ప్రక్కనే ఉన్న కోనేరులోని నీరు ఏ కాలంలోనైనా ఇంకిపోవంటారు. ఈ క్షేత్రాన్ని ఆనుకొని చంపావతి నది ప్రవహిస్తూ ఉంటుంది. విగ్రహాలు దొరికాయని చెప్పే పదమూడు ఎకరాల విస్తీర్ణంలో ఏర్పడ్డ పుష్కరిణి ఎంతో ప్రత్యేకమైనది. ఇక ఈ రామతీర్థంలో శివకేశవ అభేదంగా ఉత్సవాలు జరగడం ప్రత్యేకత. ఏడాది పొడవునా ఉత్సవాలతో నిత్యం భక్తులు రద్దీతో ఉండే ఈ ramatheertham ఇటు శివునికి కూడా పూజలు జరుగుతాయి. ఈ రామతీర్థాన్ని క్షయక్షేత్రంగా కూడా భావించే శైవులు మహాశివరాత్రి పర్వదినానికి విశేషంగా తరలివస్తారు. ఆ రోజు ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు ఇరుగు పొరుగు రాష్ట్రాల ప్రజలు కూడా పెద్ద ఎత్తున తరలివస్తారు. మరియు ఈ రామయ్య తండ్రిని కొలిచేవారు శివరాత్రి నాడు ఎక్కువగా భక్తులు వస్తారు. ఇక ఈ ramatheertham స్థల పురాణం తెలుసుకుందాం. మొదట విక్రమేంద్ర వర్మ పుత్రుడు ఇంద్రభట్టారక వర్మ నాలుగు వందల అరవై తొమ్మిది నాలుగు వందల తొంభై ఆరు మధ్యకాలంలో ఇక్కడ రాజ్యపాలన చేసినట్లు, ఆ సమయంలోనూ ఇక్కడ చిన్న ఆలయం ఉండేదని చరిత్ర చెబుతుంది. కొన్నాళ్ళ తర్వాత ఆ ఆలయ జాడ కనుమరుగైపోయిందట. మళ్ళీ పదహారవ శతాబ్దంలో ఓ వృద్ధురాలికి ఇక్కడ చెరువులో శ్రీరామునితో సహా ఇతర దేవతామూర్తుల విగ్రహాలు దొరికాయంట. ఈ విషయాన్ని తెలుసుకున్న అప్పటి పూసపాటి వంశానికి చెందిన మహారాజు భారీ ఆలయం నిర్మించి విగ్రహాలు ప్రతిష్ఠించారు. చెరువులో దొరికిన విగ్రహాలు కావడం వల్ల ramatheertham అనే పేరు వచ్చిందంట. ఈ ఆలయాన్ని నిర్మించి విగ్రహాలు ప్రతిష్ఠించడమే కాదు, ఆలయ నిర్వహణ కోసం కొన్ని భూములు ఇనాంగా ఇచ్చారంట. అప్పటి నుంచి ఆలయ ఆలయానికి ఇచ్చిన ఈ భూములు ఆదాయంతోనే ఇప్పటి వరకు ఆలయ పూజలు నిర్వహిస్తున్నారు. మరియు ఈ ఆలయాన్ని భాస్కరి పుష్కరిణి మధ్యలో పచ్చటి వాతావరణం మధ్యలో ఈ దేవాలయం నిర్మించారు. ఇక మనం ఆలయం దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. ముందుగా ఇదిగోండి, ఇదే ఆలయం యొక్క ప్రాంగణం మొత్తం కనిపిస్తూ కనిపిస్తుంది కదా. ఇక్కడనే కార్లు బైకులు పార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత గుడి ముందునే కొబ్బరికాయ సెట్స్ అమ్ముతారు. ఆ సెట్లో మూడు కొబ్బరికాయలు ఉంటాయి. ఆ సెట్స్తో పాటు మనకి చిన్న మట్టి కుండని కలశంలా తయారు చేసి దానిపైన దీపం ఉంచి మనకు ఒకటి ఇస్తారు. ఈ సెట్ మొత్తం వంద రూపాయలు ఉంటుంది. ముందుగా మనం ఒక కొబ్బరికాయని రాముల వారి పాదాల దగ్గర కొట్టుకోవాలి. ఇగోండి, ఇక్కడనే చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. తరువాత ఇంకో కొబ్బరికాయని లక్ష్మీనారాయణ విగ్రహాలు ఉంటాయి. అక్కడ మనకి చిన్న కలసం కుండని దీపాన్ని ఇచ్చారు కదా, ఆ దీపాన్ని ఇక్కడ వెలిగించుకొని ఇంకో కొబ్బరికాయని ఇక్కడ కొట్టుకోవాలి. నేను అంతా మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి.
మరొక కొబ్బరికాయని ఆలయం లోపలికి తీసుకొని వెళ్ళాలి. ఇక మనం రాముల వారిని దర్శించుకుందాం రండి. అయితే ఈ ఆలయం లోపలికి వెళ్ళటానికి రెండు దర్శన మార్గాలు ఉంటాయి. ఒకటి ఉత్తరం వైపు మార్గం ద్వారా వెళ్ళవచ్చును. కానీ ఇక్కడ ఏదో వర్క్ అవుతుంది. ఆ వర్క్ అవడం వల్ల ఈ మార్గంలో దర్శనానికి వెళ్ళనివ్వడం లేదు. నేను ఏ మార్గం ద్వారా వెళ్తున్నానో మీకు అది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూడండి. ఇగోండి, ఇక్కడ రాముల వారి పాదాలు కనిపిస్తున్నాయి కదా. ఈ పాదాల దగ్గర కొబ్బరికాయను కొట్టి ఈ మెట్ల దారిన మనం దర్శనానికి వెళ్ళవచ్చు. నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా కొంచెం ముందుకు వెళ్తే మనకు ఎదురుగా టికెట్ కౌంటర్ ఉంటుంది. ఇక్కడ ఇరవై రూపాయలు మరియు యాభై రూపాయలు మరియు ఉచిత దర్శనాలు ఉంటాయి. మరియు ఇక్కడనే అన్నదానం టికెట్ కూడా తీసుకోవాలి. ఇక్కడ అన్నదానం అనేది కేవలం యాభై మందికి మాత్రమే అన్నదానం చేస్తారు. ఇక్కడ ఎక్కువగా పులిహోర పొట్లాలు అమ్ముతారు. ఒక్కొక్క పొట్లం పది రూపాయలు ఉంటుంది. మరియు రోజువారు ఈ రామతీర్థంలో రోజువారీ జరిగే పూజలు సేవలు నేను చూపిస్తున్న బోర్డులో ఉన్నాయి, చూడండి. అయితే ఇక మేము ఆలయం లోపలికి వచ్చేసాము. ముందుగా మనకు పెద్ద ధ్వజస్తంభం కనిపిస్తుంది, దర్శించండి ఫ్రెండ్స్. ఇక మేము స్వామిని దర్శించడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. స్వామి దర్శనం అయ్యాక బయటికి వచ్చాక ఆలయంలోనే ఒక రాయి దగ్గర మనం తీసుకుని వెళ్ళినటువంటి కొబ్బరికాయని కొట్టుకోవాలి. మనం టికెట్ కానీ తీసుకుంటే మనకి స్వామివారి ముందుకు వెళ్ళనిస్తారు. మరియు మీరు తీసుకుని వచ్చినటువంటి కొబ్బరికాయని కొట్టి గోత్రనామాలు కూడా చదువుతారు. మేము ఫ్రీ ఫ్రీ దర్శనానికి వెళ్ళాం కాబట్టి మేము బయటనే కొబ్బరికాయ కొట్టేసి వచ్చేసాము. నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇదంతా రాముల రామాలయం ప్రాంగణం చూడండి.
ఇక్కడ నేను ఈ ఆలయంలో దర్శించవలసినవి కొన్ని ఆలయాలు ఉన్నాయి. అవి ఏంటనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. ఒకటి వరాహ లక్ష్మీ నరసింహస్వామి, రెండోది మాధవస్వామి, మూడోది వైకుంఠనాథ స్వామి, నాలుగోది వేణుగోపాలుడు, ఐదు లక్ష్మీదేవి, ఆరు ఆంజనేయ స్వామి మరియు ఆళ్వారి సన్నిధి, ఉమాసహిత సదాశివ స్వామి ఆలయం. ఈ ఆలయంలో దర్శించవలసి ఉంటుంది. మరియు ఈ ఆలయ ప్రాంగణంలో ఒక చోట నక్షత్ర తాబేళ్ళు ఎక్కువగా ఉంటాయి, అవి కూడా దర్శించండి. మరియు మీకు నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, పెద్ద రామస్తూపాన్ని కూడా మనం చూడవచ్చు. కొన్ని ఆలయాల్లో ఈ రామస్తూపాలను స్థాపిస్తారు. ఇక్కడ కూడా ఉన్నది ఆ స్తూపం. దీన్ని జీయర్ స్వామి ప్రతిష్ఠించారంట. అలాగే ఆలయం బయటికి వస్తే మనకు పెద్ద పుష్కరిణి కనిపిస్తుంది. నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ పుష్కరిణి భాస్కర పుష్కరిణి అంటారు. ఇందులో స్నానం చేస్తే సర్వరోగాలు నయమవుతాయని అంటారు. ఇక్కడ స్థానికులు నమ్ముతారు. మరియు ఈ పుష్కరిణి దగ్గరలోనే అన్నదానం జరుగుతుంది. ఇక అలాగే నడుచుకొని వస్తూ ఉంటే మనకి ఈ రామాలయంలోనే పదిహేనవ శతాబ్దానికి చెందిన ఈ రామాలయం క్షేత్రపాలకుడైన ఆ పరమేశ్వరుడి దర్శనం తప్పకుండా దర్శనం చేయాలి. మరియు ఇక్కడ కామాక్షి అమ్మవారు కూడా ఉంటారు. మనకు కనులు నిండుగా కనిపిస్తారు. చాలా అందంగా ఉంటారు ఇక్కడ ఈ కామాక్షి అమ్మవారు. తప్పకుండా దర్శించండి ఫ్రెండ్స్. ఇక మనకు రాముల వారి దర్శనం అయ్యింది కదా. ఇక రెండవది ఏకశిల్ప శిలతో ఉన్నటువంటి ఈ రామతీర్థంలో ప్రత్యేకమైనది బోధికొండ దగ్గరికి వెళ్తున్నాను. ఈ బోధికొండ దగ్గరికి వెళ్ళడానికి నడుచుకొనే వెళ్ళిపోవచ్చు, లేదంటే బైక్ మీద కూడా వెళ్ళవచ్చు. నేను మా నేను మా వారు నడుచుకొని వెళ్తున్నాం చూడండి.
ఈ బోధికొండపై కోదండరామస్వామి దర్శనానికి మరియు అక్కడ ఆ బోధికొండపై ఉన్నటువంటి ప్రదేశాలు అంటే సీతమ్మ వారి పురిటి మంచం మరియు గాడిపొయ్య, భీముని గృహ, సీతతీర్థం, సీతమ్మ వారు తన కురులతో తుడిచినటువంటి ప్రదేశం మరియు లవకుశుల ఉయ్యాళ్ళు, అమ్మవారు భూగర్భంలో కలిసిపోయిన ప్రదేశం, అమ్మవారు స్నానం చేసే కోనేరు మరియు పాండవులు పాచికలాడే ప్రదేశం, ఇవన్నీ కూడా మనం ఈ బోధికొండ పైన చూడవచ్చును. నేను వీటన్నిటిని ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి.
బోధికొండపై ఉన్నటువంటి కోదండరామస్వామి దర్శనానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి ఉత్తర వైపు ఉన్న మార్గాన్ని దుర్గకొండ అంటారు. దక్షిణ వైపు ఉన్న మార్గాన్ని బోధికొండ అంటారు. మీరు ఏ దారిలో అయినా వెళ్ళి ఈ కోదండరామస్వామి దేవాలయాన్ని చేరుకోవచ్చు. మేమైతే దక్షిణ వైపు వెళ్తున్నాము. ఇక ఈ బోధికొండని నీలాచల బోధికొండ అంటారు. ఈ కొండ ఎత్తు ఆరు వందల మీటర్ల ఎత్తున్న ఏకశిల పర్వతం ఇది. ఈ కొండపైనే సీతారాముల వారు పాండవులు వనవాసం చేశారని అంటారు. ఇక మేము ఈ కొండ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ మెట్లు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, నేను వీడియోలో చూపిస్తున్నాను. ఈ మెట్లు సుమారుగా మూడు వందలు ఉంటాయి. ఈ మెట్లు ఎక్కడం చాలా కష్టంగా ఉంటుంది ఫ్రెండ్స్. చిన్నపిల్లలైతే ఎక్కలేరు, పెద్దవారు కూడా ఎక్కలేరు. మేము ఈ మార్గంలో వెళ్తున్నప్పుడు ఎవరూ లేరు. ఈ కోదండరామస్వామి దర్శనానికి ఎక్కువగా ఉదయానికి భక్తులు వస్తారు మరియు సాయంత్రం వస్తారు. అలాంటి టైంలో వస్తేనే చాలా బాగుంటుంది. ఈ ప్లేస్ చుట్టూ ఉన్న ప్రదేశాలు చాలా అందంగా కనబడతాయి. మేము పన్నెండు గంటలకు ఇక్కడికి వచ్చాము, అందుకే ఎవరూ లేరు ఇక్కడ. ఈరోజు ఎండ ఎక్కువగా ఉన్నది ఫ్రెండ్స్. ఇక టెంపుల్ దగ్గరికి వచ్చేసాను ఫ్రెండ్స్. ఇక్కడ నుండి ఈ టెంపుల్ దగ్గర నుండి చూస్తే చుట్టూ ఉన్న వ్యూ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ముందుగా మనకు ధ్వజస్తంభం కనిపిస్తుంది. ఆ తర్వాత కోదండరామస్వామిని దర్శనం చేసుకోవాలి. ఈ స్వామి దర్శనం అయ్యాక అలా ఈ ఆలయం ప్రక్కన ఈ ఆలయం ప్రక్కనే సీతతీర్థం కనిపిస్తుంది. ఇదిగోండి, దీనినే సీతతీర్థం అంటారు.
ఈ నీరు ఎప్పుడు కూడా ఎండిపోదంట. ఎంత ఎండాకాలమైనా దీనిలో ఉన్న నీరు ఇంకిపోదంట. ఇక్కడంట సీతమ్మ వారికి వనవాస సమయంలో దాహం వేస్తే ఇక్కడనే రాముల వారు బాణం వేసి ఈ తీర్థాన్ని ఏర్పరిచారంట. ఇందులో మనం వెండి కాయిన్ వేస్తే, వెండి కాయిన్ కానీ రాగి కాయిన్ కానీ వేస్తే ఇవి వెళ్ళి కాశీలో తేలుతాయంట. అంత మహిమ ఉన్నది ఈ తీర్థానికి. ఈ నీటిలో కాళ్ళను కడుక్కోకూడదు. ఈ నీటిని తలపై మాత్రమే జల్లుకోవాలి. అలా కొంచెం దూరం వెళ్తే మనకు భీముడి గృహ కనబడుతుంది. ఈ గృహం చేరుకోవడానికి టెంపుల్ దగ్గర నుండి దారి చూపించడానికి రాళ్ళు పైన యారా మార్కు వేశారు చూడండి. ఈ రాళ్ళ మధ్యనే ఎలా నడవాలనేది ఈ యారా మార్కే మనకు దారి చూపిస్తుంది. ఇక నడుచుకుంటూ వెళ్తే ఇదిగోండి మనం ఇదిగోండి మేము భీముడి గృహ దగ్గరికి వచ్చేసాము. నేను మా వారు. ఇక్కడ కొంచెం భయంగా ఉంటుంది ఫ్రెండ్స్, కానీ పర్వాలేదు. ఇదిగోండి ఈ చిన్న సందులో నుంచే మనం రావాలి. వచ్చినాక నేను కూర్చున్నాను కదా, ఇక్కడనే భీముడు ఇలా కూర్చొని ఒక చేతితో ఇక్కడ పట్టుకొని ఇంకో చేతిని ఇక్కడ పట్టుకొని తలని ఇలా పెట్టి ఈ కొండని ఎత్తాడంట. ఎంత అద్భుతంగా ఉంది కదా ఇలా ఇప్పటికీ ఈ ఆనవాళ్ళు కనిపించడం.
ఇలా మనం మరికొంచెం ముందుకు వెళ్తే ఈ ఏరా మార్కు ఈ ఏరా మార్కును చూసుకుంటూ వెళ్తే సీత ఇలా మరికొంచెం ముందుకు వెళ్తే అంతా మనం రాతి మీదే నడవాలి, చాలా జాగ్రత్తగా నడవాలి, లేకపోతే జారిపోతామేమో అని భయం వేస్తుంది. చూడటానికి చుట్టూ ఉన్న ప్రదేశం అందంగా కనిపిస్తు కనిపిస్తుంది కానీ నడుస్తూ ఉన్నంతసేపు నాకు మాత్రం చాలా భయం వేసింది ఫ్రెండ్స్. ఇలా కొంత నడిచినాక సీతమ్మ వారి కురులు తాలూకు అచ్చులు మనకు కనబడ కనిపిస్తాయి. వీటిని కొంతమంది చీర ఆరేసిన అచ్చులు అంటారు. మరికొంతమంది ఆమె పిల్లలకు పాలు పడుతున్నప్పుడు పాలు ఒదిగిపోయంట. ఆ పాలును తుడవటానికి ఇక్కడ ఏమీ లేక తన కురులతోనే తుడిచారని అంటారు. ఇక్కడ ఉన్నవన్నీ ఇక్కడ ఉన్న స్థానికులు చెప్పినవే. సీతమ్మ వారు బిడ్డలు లవకుశులు ఇక్కడనే ఉయ్యాలలో వేశారంట. మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. సీత సీతమ్మవారు కూడా ఈ ప్రదేశంలోనే భూగర్భంలో కలిసిపోయారంట. చూడండి, ఇక్కడ అమ్మవారు యొక్క చిన్న విగ్రహం ఉన్నది. మనం ఏవైనా పూజా సామాగ్రిలు తెచ్చుకుంటే పూజ చేసుకోవచ్చు. మరియు అలా క్రిందకు దిగుతూ ఉంటే పిల్లల కోసం సీతమ్మ వారు నలుగు నూరేవాళ్ళంట. ఇదిగోండి, నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ సన్ని మీదనే. మరియు ఇక్కడ ఉన్నటువంటి ఈ రోడ్లోనే అన్నీ దంచేవాళ్ళంట.
మరియు ఇక్కడ ఉన్న తీర్థంలోనే ఆమె స్నానం కూడా చేసేవారంట. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నాను కదా, చూడండి. ఇది ఎప్పుడు కూడా ఇందులో ఉన్న నీరు కూడా ఇంకిపోదంట, ఎప్పుడూ ఇలానే ఉంటుందంట. ఇలా నడుచుకుంటూ వెళ్తే మరికొంచెం దూరంలో కొండ క్రిందకు వెళ్తే ఇక్కడనే పాండవులు పాచికలాడారంట. చూడండి, వీడియోలో నేను చూపిస్తున్నాను. మరియు ఇక్కడనే నేను చూపిస్తున్నాను కదా ఈ వీడియోలో, సీతమ్మ వారు గాజులు వేసుకునేవారంట. ఆవిడ ముఖం చూపించకుండా చేతులు ఈ రంధ్రంలో పెట్టి చేతులు బయటికి పెట్టి గాజులు వేయించుకునేవారంట ఈ ప్రదేశంలోనే. ఇక మనం చూడవలసిన చివరి ప్రదేశం సీతమ్మవారి పురిటి మంచం. ఇదిగోండి, నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇదే సీతమ్మవారి పురిటి మంచం. ఏదైనా మనం కోరిక కోరుకొని ఈ మంచం కాళ్ళు ఉన్నాయి కదా, వీటి మధ్యలో నుండి మనం ఇలా వెళ్ళి ఇలా బయటకు వస్తే, బయటకు వచ్చినాక మనం ఇక్కడ దండం పెట్టుకోవాలంట. ఇదిగోండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, నేను వచ్చేస్తున్నాను. ఆ తర్వాత మా వారు కూడా ఇందులో నుంచి బయటికి వచ్చారు. వచ్చినాక అమ్మవారిని దండం పెట్టుకోవాలంట. అంతే ఫ్రెండ్స్, ఈ బోధికొండ యొక్క విశిష్టత అంతా కూడా మీకు ఈ వీడియోలో చూపించాను కదా. ఇక చివరిగా మనము ఈ స్టెప్స్ దిగి కిందకు వచ్చేయాలి. ఈ వచ్చిన దారిని దుర్గగుడి దుర్గగుడి దారి అంటారు. మీకు రెండు మార్గాలను చెప్పాను కదా, ఇలా కూడా ఈ బోధికొండ పైకి రావచ్చు.
ఇలా వస్తే ఇక్కడ కొన్ని స్టెప్స్ మాత్రమే మనకు ఉంటాయి. ఇలా వచ్చి మీరు దక్షిణ వైపు స్వామి దర్శనం చేసుకొని అలాగా దిగిపోవచ్చు.
ఇక ఈ రామతీర్థాలు ఎలా చేరుకోవాలనేది మీకు తెలియజేస్తాను. విజయనగరం జిల్లా కేంద్రానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ ramatheertham. రైల్లో వచ్చేవారు విజయనగరం రైల్వే స్టేషన్లో దిగాల్సి ఉంటుంది. అక్కడి నుంచి ఆటోలు, బస్సులు ఈ రామతీర్థంలో తీర్థానికి చేరుకోవచ్చు. అదేవిధంగా దూర ప్రాంతాల నుంచి జాతీయ రహదారిపై వచ్చేవారు శ్రీకాకుళం జిల్లా రణస్థలంలో దిగాల్సి ఉంటుంది. అక్కడి నుంచి బస్సులు తిరుగుతాయి. నెల్లిమర్లలో ramatheertham కూడలి నుంచి ఈ ఆలయాన్ని సులువుగా చేరుకోవచ్చు. ఇక నెల్లిమర్ల నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ ramatheertham.
ఇక ఓకే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.